ఇంకా ప్రజల మధ్యకి వెళ్ళబోతుండగా ఇందులో మీ జీవాన్ని పోయమని ప్రార్థిస్తున్నాను, మీ సత్యాన్ని పోయమని ప్రార్థన చేస్తున్నాను. చదివిన హృదయాల ప్రభా కదలిక రావడానికి కృప చూపమని ప్రార్థిస్తున్నాను. ఓ నీళ్ళు కదిలించిన వారి హృదయాలు కదిలించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. హృదయం వారి హృదయాలు మీరు తెరవమని ప్రార్థిస్తున్నాను. చదువుతుండగా వారి జ్ఞానం వచ్చునుగాక, వారి తెలివి వచ్చునుగాక, వారి వివేకం వచ్చునుగాక, వారి వివేచన వచ్చునుగాక. వారు అనేక విషయాల ప్రభా మార్పు చెందుదురుగాక నా ప్రభా. సత్యాన్ని గ్రహించుదురుగాక, జీవంలోకి వచ్చుదురుగాక, సర్వ సత్యంలో వారు నడిపించబడుదురుగాక నా ప్రభా. నీ నామానికి మహిమకరంగా జరిగించు, నీ నామానికి ఘనకరంగా జరిగించు. నీవే, నీవే, నీవే కార్యాలు సఫలపరచమని నీ చిత్తాన్ని జరిగించు నా ప్రభా. రోషం కలిగి రాసిన ప్రభా, నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. రెండయ్యా, నెలల నెలల తరబడి కన్నీరు కార్చిన ప్రభా రాసిన పుస్తకం నా తండ్రి. ప్రతి కన్నీరు వ్యర్థంగా పోనివ్వద్దు, ప్రతి ప్రయాస వ్యర్థంగా పోనివ్వద్దు, ప్రతి నొప్పిని వ్యర్థంగా పోనివ్వద్దు, ప్రతి ఖర్చును వ్యర్థంగా పోనివ్వద్దు. నా ప్రభా, నీవు జ్ఞాపకం చేసుకొని, నీ నామంలో జ్ఞాపకం చేసుకొని ప్రతి విషయం నీ నామానికి దీవెనకరంగా జరిగించు నా ప్రభా. ఒక్క పని కూడా వ్యర్థంగా పోనివ్వద్దు ప్రభా. ప్రతి పని నీవు దీవెనకరంగా జరిగించి, నీవే నా ప్రభా, నీవే నా ప్రభా, దీవెనకరంగా నువ్వు జరిగిస్తావని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి.
మహాపరిశుద్ధుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామంలో ఈ True God channel వీక్షిస్తున్నటువంటి నా తోటి జతపని వారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులకు, సత్యాన్వేషకులందరూ కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహా ఉచితమైన కృపను బట్టి ఈరోజు సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలనే పుస్తకమును రిలీజ్ చేయడానికి దేవాది దేవుడు ఎంతగానో కృప చూపించాడండి. మీ అందరి ప్రార్థన, మీ అందరి సహకారాన్ని బట్టి మరి బుక్స్ రిలీజ్ అయ్యి బయటకు వచ్చినాయండి. మరి మీకు బుక్స్ కావాల్సినటువంటి వారు నా వాట్సాప్ నెంబర్కి మీ యొక్క అడ్రస్ను పంపిస్తే తప్పకుండా మరి నేను మీకు పంపిస్తాను ఈ బుక్స్. ప్రార్థన చేయండి. ఇవి ప్రజల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా సత్యాన్ని తెలుసుకొని సత్య మార్గంలో నడుచున్నట్లుగా మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరి నన్ను ఎంతగానో ప్రోత్సహించిన ప్రతి ఒక్కరు కూడా, మరి ముఖ్యంగా బ్రదర్ టిఎస్ కుమార్ గారికి హృదయపూర్వకమైన శుభాభివందనాలు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ బుక్స్ కావాల్సినటువంటి వారు త్వర త్వరగా ఆర్డర్ చేసుకొని మరి ప్రత్యేక మీ ప్రాంతాల్లో కొంతమందికైనా ఈ బుక్స్ని అందించాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. మరి మీ అందరి ప్రార్థన బట్టి, మీ అందరి సహకారాన్ని బట్టి ప్రభు ఈరోజు ఈ బుక్స్ని బయటికి తీసుకొచ్చారు. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకే చెల్లునుగాక. ఇంకా కొన్ని బుక్స్ ఉన్నాయి, త్వర త్వరగా ఆ బుక్స్ కూడా రిలీజ్ చేస్తాము. ప్రార్థన చేయండి, సహకరించండి. దేవాదేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆత్మీయంగా బలపరచునుగాక. ఆమేన్. బుక్స్ అన్నమాట ఇవి, బుక్స్ బ్యాగులు.